వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా పకడ్బందీగా అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారంతో సమన్వయంతో జిల్లాలో సజావుగా ప్రశాంతంగా నిర్వహించాలి, ప్రజలు సహకరించాలని జిల్లా collector Venkateshwar, S P Subbarayudu, M L A R N Srinivasulu అన్నారు. శనివారం ఉదయం స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో రానున్న వరసిద్ధి వినాయక ఉత్సవాల నిర్వహణ, నిమజ్జనం కార్యక్రమాల నిర్వహణపై జిల్లా collector S P Subbarayudu, J C Shubham Bansal, mayor Sirisha, Tirupati municipal commissioner Narapureddy Maurya, M L A R N Srinivasulu, Shri Varasiddhi Vinayaka Mahotsava committee నిర్వాహకులు తదితరులతో కలిసి సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వినాయక ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుందామని అన్నారు. తిరుపతి నగరంలో మున్సిపల్ కార్పొరేషన్ వారు టీటీడీ సహకారం సమన్వయంతో వినాయక నిమజ్జన కార్యక్రమాలు చేపట్టాలని, అందరూ సహకరించాలని అన్నారు. తిరుపతి నగర వినాయక ఉత్సవ కమిటీ ప్రత్యేక శ్రద్ధతో మహోత్సవాలకు సహకారం అందిస్తున్నందుకు సంతోషమని తెలిపారు. గత సంవత్సరం గజయితగాడు సమస్య ఉందని కమిటీ సభ్యులు తెలపగా ఈసారి అలాంటి సమస్య లేకుండా మత్స్యశాఖ అధికారులు వారి చర్యలు తీసుకోవాలని సూచించారు. గజయితగాడు తగినంత మంది ఉండేలా చర్యలు తీసుకోవాలని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మనమందరం బాధ్యతగా మట్టి వినాయకులను పూజించి పర్యావరణానికి మేలు కలిగేలా చూడాల్సి ఉంటుందని, లక్షల విగ్రహాలు పూజించబడతాయని, మట్టి వినాయకుల నిమజ్జనం వల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదని తెలిపారు. అన్నమాచార్య కీర్తనల బృందాలను టీటీడీ వారు ఏర్పాటు చేయాలని, ఆర్చెలు పట్టణంలో పలు ప్రాంతాల్లో డెకరేషన్, లైటింగ్, అరటి తోరణాలు ఏర్పాటు ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. బ్లీచింగ్, శానిటేషన్, త్రాగునీరు, స్టేజ్ లైటింగ్ ఏర్పాట్లు, బ్యారికేడింగ్ పోలీస్ వారితో సమన్వయం చేసుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్కు సూచించారు. నిమజ్జన కార్యక్రమం కోసం నీటి నిల్వ తగినంత ఉండేలా చూడాలని అధికారులకు సూచించారు. వినాయక్ సాగర్, చెన్నైకుంట, దామినేడు వద్ద నిమజ్జనంలో ఎలాంటి అపశృతులు జరగకుండా జాగ్రత్తగా నిర్వహించాలని అన్నారు. తుడా నుండి షామియానా, టేబుల్, ఇతర ఏర్పాట్లు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ వారితో సమన్వయం చేసుకోవాలని సూచించారు. ఆర్టీసీ వారు బస్ ట్రాఫిక్ రూట్ సమన్వయం పోలీసు వారితో చేసుకోవాలని సూచించారు. అంబులెన్స్ల ఏర్పాటు, ప్రథమ చికిత్స ఏర్పాటు ఉండాలని వైద్యాధికారులకు సూచించారు. ఇరిగేషన్ అధికారులు చెన్నైకుంట వద్ద కరకట్ట పరిశీలించాలని సూచించారు. ఏపీఎస్పీ డీసీఎల్ వారు పవర్ కట్ లేకుండా చూడాలని, కరెంటు తీగలు వేలాడుతుంటే వాటిని సరిచేయాలని, నిమజ్జన ప్రాంతంలో జనరేటర్ తదితర ఏర్పాట్లు ఉండాలని సూచించారు. అన్ని పట్టణాల్లో, మండలాల్లో కూడా పోలీస్, రెవెన్యూ, మండలాధికారులు, పంచాయతీరాజ్, మున్సిపల్ అధికారులు సమన్వయంతో వినాయక విగ్రహ ఏర్పాట్లు, నిమజ్జన ఏర్పాట్లు సామరస్యంగా, ప్రశాంతంగా, సజావుగా జరిగేలా చర్యలు చేపట్టాలని సూచించారు. సుమారు రెండు వేల ఐదు వందల విగ్రహాలు ఏర్పాటు కానున్నాయని, పండగ వాతావరణంలో భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, అధికారులు అప్రమత్తంగా బాధ్యతగా వ్యవహరించి అలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని ఆదేశించారు.
మూడు రోజులు మూడో రోజు వచ్చి వినాయక సాగర్లో నిమజ్జనం చేయడానికి మండప నిర్వాహకులందరూ కూడా
ఇనాగ్రల్ ఇనాగ్రల్ తీసుకుని స్టార్టింగ్ తీసుకొని.
దాన్ని పాస్ చేయడం.
మీటింగ్కి వచ్చినటువంటి మనకి.
అరేంజ్మెంట్స్ కోసమని అఫీషియల్గా కమిటీ వైపు నుంచి మీటింగ్ నామినేడు గొల్ల చెరువు
ఈ సభ్యులందరికీ అండ్ ఆల్ ఆఫీసర్స్ అందరికీ నమస్కారం. శాసనసభ్యులు శ్రీనివాసులు గారికి, మేయర్ గారికి, ఎస్పీ గారికి, అంటే మన ఈ నిమజ్జన కార్యక్రమానికి ఏర్పాట్లకు సంబంధించి లేటుగా పెడదాం అనుకున్నాను కానీ బట్ ఎస్పీ గారు ముందే పెడితే బాగుంటుంది. సో that second meeting కూడా షార్ట్ మీటింగ్ కూడా సెకండ్ అలర్ట్ అయ్యి మీటింగ్ పెట్టడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగానే మనకి ప్రతి సంవత్సరం కూడా ఆ రోజు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆ రోజు అంటే ఆల్ those days ఎటువంటి ఇబ్బంది లేకుండా starting from festival day. But we thought this time we'll involve everyone. ఇంతకుముందు హానరబుల్ ఎంఎస్ అన్ని తీసుకొని ప్రజెంటేషన్ కూడా ఉన్నట్టుంది. సో మీరు క్విక్గా అది చేయండి. తర్వాత department wise
commissioner Maurya I A S గారికి, శ్రీమతి మౌర్య ఐఏఎస్ గారికి, జిల్లా ఎస్పీ
ఓకే, మీరు స్టార్ట్ చేస్తారా? అది పెట్టండి.
వినాయక చవితి శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సార్ చాలా సంతోషం. మొదటిసారిగా ఈ వినాయక చవితి పండుగను సామూహిక నిమజ్జన మహోత్సవానికి అవసరం ఒక క్రమ పద్ధతిలో వినాయక సాగర్లో నిమజ్జనం చేసుకోవడానికి వస్తారు. ఉన్నటువంటి తిరుమనాయుడు పాలెం తర్వాత నగరపాలక కార్పొరేషన్లో విలీనం కంటే ఎక్కువ ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఎనిమిది సింహభాగం మూడో రోజు వస్తాయి. తిరుపతి తాగునీటి సౌకర్యము, చూడడానికి గ్యాలరీలు ఇవన్నీ ఉన్నందువల్ల మొదటి రోజు ఇళ్లలో పెట్టేటువంటి విగ్రహాలను కుటుంబ సమేతంగా పిల్లలతో కలిసి అవి కూడా అక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా జిల్లా కలెక్టర్ గారి యొక్క సహకారంతో పంచాయతీ రాజ్ ఆఫీస్ లైటింగ్, ముళ్ళ చెట్లు తొలగించడము, వాహనాలు వచ్చి తిరిగి వెళ్ళడం కోసము అవసరమైనటువంటి ఏర్పాట్లు కావచ్చు.